నమస్తే, welcome to metro Udayam news. Bhubharati చట్టం ద్వారా రైతులకు మేలు కలుగుతుందని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. వారు మాట్లాడుతూ గతంలో ఉన్న ధరణి పోర్టల్లో అనేక సమస్యలు ఉండి రైతులకు ఇబ్బందికరంగా ఉండేదని, దానివల్ల రైతులు ఇబ్బందులు పడ్డారని, దానిని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూభారతి పేరుతో పోర్టల్ ఏర్పాటు చేసి భూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నారని అన్నారు.
మీరు ఒకసారి ధరణిలో అప్లై చేసి చూడండి. ఆల్రెడీ వీళ్ళు అప్లై చేస్తుంటే ఎందుకు రిజెక్ట్ అయిందని మనం చూడొచ్చు.
ఒక 2 నెలలు అవుతుంది, రుణమాఫీ కాలేదు, బ్యాంకు
మీరు అప్లై చేసి మీకు ఇంకా నేమ్ చేంజ్ కాలేదా, లేకపోతే మీరు మీ అప్లికేషన్స్ రిజెక్ట్ అయినాయా, అప్లై చేయలేదా?
క్రాప్ అప్లై చేసిన మేడం, చేసిన అయినా.
మరి అప్లై చేశారా? ఆ నంబర్ ఏది? ఆ నంబర్ ఒకసారి ఆర్డీఓ గారికి చెప్పండి. అది ఒకవేళ వాళ్ళ దగ్గర పెండింగ్ ఉంటే క్లియర్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే అండి, thank you. ఇప్పుడు భూభారతి చట్టం 2025 గురించి మన గౌరవనీయులు పెద్దలు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
భూభారతి అవగాహన సదస్సుకు పాల్గొంటున్న జిల్లా కలెక్టర్ గారికి, సత్య శారద గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ సంధ్యారాణి గారికి, జిల్లా వ్యవసాయ అధికారి అనురాధ గారికి, ఆర్డీఓ సత్యపాల్ గారికి, ఎంఆర్ఓ రియాజ్ గారికి, ఎంపీడీఓ కృష్ణవేణి గారికి, అదేవిధంగా హరి గారికి, ప్రేమలత గారికి, భీమగాని సౌజన్య గారికి, చాడ కొండారెడ్డి గారికి, తుమ్మలపల్లి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా వివిధ అధికారులకు, అనధికారులకు, రైతు సోదరులకు, సోదరిమణులకు, పత్రికా విలేకరులకు నా నమస్కారాలు. మనం ఒకసారి చూస్తే స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా చట్టాలలో మార్పులు అనేది చాలా సహజం. కానీ ఏ ప్రభుత్వమైనా ఏ అధికారి అయినా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, మూలం ఏదైతే ఉందో, మూలం యొక్క కాన్సెప్ట్, ఆలోచన ఏదైతే ఉందో దానికి విరుద్ధంగా మాత్రం పోవడానికి అనేది అది ఒక రకంగా ప్రజలకు ద్రోహం చేసిన వాళ్ళమైతాం.
అందుగురించే ఈ రోజు వరకు కూడా మనం చూస్తే భూ సమస్య ఏది వచ్చినా కూడా ఒక బేస్ ఇయర్ అనేది ఒకటి ఉంది, 1954 కాస్త్రా పానీ యాక్ట్. అట్లనే ఒక చట్టం వచ్చినప్పుడు పాతలో ఉన్న సమస్యలను పరిష్కరించే విధంగా ఉండాలి. కానీ అంటే మారుతున్న పరిస్థితులలో మారే అవసరాలు కావచ్చు, లేదా నూతనంగా ఉత్పత్తి అయ్యే సమస్యలు కావచ్చు, వాటికి ఒక పరిష్కార మార్గంగా ఉండవలసిన అవసరం ఉన్నది. కానీ దురదృష్టం ఏంటి అని అంటే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి, దుర్బుద్ధితోటి చట్టాలను మార్చడం అనేది గత ప్రభుత్వంలో ఎన్ని జరిగినా ప్రధానమైన చట్టం ఏంటి అని అంటే ఈ భూ చట్టం, RORకు సంబంధించిన రికార్డ్స్ విషయంలో. అది రైతుకు అదొక హక్కు కల్పించే వ్యవస్థ. కానీ దాంట్లో చట్టం మార్చినప్పుడు కూడా ఎలాంటి మార్పులు చేస్తున్నా ఆ మార్పులకు ప్రత్యామ్నాయమైన పరిష్కారం ఏంటి అనేది విధిగా చూపించవలసిన అవసరం ఉన్నది. కానీ ధరణిలో వచ్చినప్పుడు చూస్తే మనము ఏ ఒక్క సమస్య కూడా నిర్దిష్టమైన పరిష్కారం చూపించలేకపోవడం అనేది ఇక పెద్ద సమస్య. అందునుంచే మనం చూస్తే ఇప్పుడు మనకున్న సమాచారం ఏంటంటే 2020 అక్టోబర్ 20వ తారీఖున ఈ చట్టాన్ని అమలు తీసుకొచ్చినామని అన్నారు. చట్టాన్ని అమలుకు తీసుకొచ్చినప్పుడు కూడా దానికి రూల్స్ ఫేమ్ చేసే ముందు వరకు కూడా పాత చట్టము అనేది అమల్లో ఉంటుంది. కనీసం అసంటి వెసులుబాటు ఇవ్వకుండా, లేదా రైతులు ఇప్పుడు మనం తీసుకొచ్చిన నూతన చట్టం వలన వెసులుబాటు ఏ విధంగా ఉంది, సమస్యలు ఏమి ఎదుర్కొంటున్నారు అని చెప్పి తెలుసుకోకుండా తీసుకురావడం అనేదే ఒక దుర్మార్గమైన ఆలోచన అని మనం చెప్పక తప్పదు. ఇవాళ రెండోది ఇంకొకటి అంటే మాకు వీళ్ళంతా రెవెన్యూ ఆఫీసర్స్ కనుక సమగ్రాన్ని చెప్పగలుగుతారు, కానీ మనం రెవెన్యూ ఆఫీసర్స్ కాదు. కానీ మన పాత పహానీలో ఒకటి ఉండేది, పట్టాదారు అని ఉండేవాడు, కాస్తుగారు అని ఉండేవాడు. మన అందరికీ తెలుసు పట్టాదారు పట్టాదారు పేరునే ఉన్నది. కాస్తుకారులో మనం కొనుక్కున్నాం కనుక మన పేరు కాస్తుకారులో తహసీల్దార్ కానీ రెవెన్యూ ఆఫీసర్ ఎక్కించండు. మనమేంటి అంటే నా పహానీలో నా పేరు వస్తుంది కదా అని ఒక సంపూర్ణమైన విశ్వాసంతో మనం ఉన్నాం.
అమ్మినోడు కూడా నేను అమ్మేసినా పాపం ఆ రైతుది అని చెప్పి పైసలు తీసుకుంటూ పోయిండు, పట్టణాలలో ఎక్కడో బతుకుతున్నారు. కానీ దురదృష్టం ఏంటంటే ధరణి వచ్చిన తర్వాత కాస్తకాలం తీసేసి పట్టాదారి కాలం ఒకటి ఉండటం వలన ఇది నా రైట్స్, వాడు ఎవడికి వాడు అమ్మినోడల్లా ధరణిలో చూసుకున్నాడు. చూసుకునే ఉన్నది పట్టాదారుగా వాడికి పేరు వచ్చేవారికి ఏంది, దుర్మార్గమైన దుష్టమైన ఆలోచన రావడము, వచ్చి ఈ భూమి నాదే అని చెప్పి వీడిని అక్రమంగా ఇతని ఆక్యుపేషన్లో ఉన్నాడు అని చెప్పి అతని మీద ఉల్టా మళ్ళా రెవెన్యూలో కేసు పెట్టడం, లేదా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం, లేకుంటే సివిల్ డిస్ప్యూట్స్ అని చెప్పి కోర్టుకు పోవడం, ఇలాంటి వ్యవహారం జరిగింది చాలా కుటుంబాలు. దాంట్లో నేను కూడా ఒక బాధ్యుని మేడం, నేను కూడా ఒక బాధ్యుని. కాసార్లో నా పేరు మీద నాకు 8 ఎకరాల భూమి ఉన్నది, కానీ ధరణిలో నా పేరు రాలే మళ్ళా.